ప్రాథమిక దశలో గుర్తిస్తే క్యాన్సర్ వ్యాధిని నూటికి నూరు శాతం నయం చేయవచ్చని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు. ఆయన విపిఆర్ కన్వెన్షన్ లో ఏర్పాటు చేసిన క్యాన్సర్ అవగాహన సదస్సులో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్యాన్సర్ గురించి ఎవరూ భయపడాల్సిన అవసరం లేదని, గ్రామీణ ప్రాంతాల్లో వైద్య సేవలు అందించే ఆశా వర్కర్లు, ఆరోగ్య కార్యకర్తలు చొరవ తీసుకుని గ్రామీణ ప్రాంతాలకు క్యాన్సర్ వ్యాధిపై అవగాహన కల్పించాలని ఆయన కోరారు. అనంతరం కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మాట్లాడుతూ ఎక్కువగా మహిళలే క్యాన్సర్ బారిన పడుతుంటారని, ఎన్నికల ప్రచారం సందర్భంగా చాలా మంది క్యాన్సర్ కు అడ్వాన్స్ స్టేజ్ లో ఉండడం చూసి మహిళలకు ఉచితంగా క్యాన్సర్ పరీక్షలు నిర్వహించాలని, ఓ మహిళగా తన విజయం కోసం పాటుపడిన మహిళలను ఆదుకోవాలన్న మానవతా దృక్పథంతో ఈ కార్యక్రమం చేపట్టామని, తాము విపిఆర్ ఫౌండేషన్ ద్వారా స్విమ్స్ హాస్పిటల్ కు ఇచ్చిన బస్సుతో breast cancer, uterus cancer, oral cancer కు సంబంధించిన ఉచిత పరీక్షలు నిర్వహిస్తామని ఆమె పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సుమారు ఐదు వందల మందికి పైగా ఆశా వర్కర్లు, ఆరోగ్య కార్యకర్తలు పాల్గొన్నారు. వీరందరికీ క్యాన్సర్ గురించి అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు.
క్యాన్సర్ అనేది చాలా దగ్గరలో ఈ రోజుల్లో భయపడుతున్నారు. క్యాన్సర్ వస్తే మనం చచ్చిపోతామనేటువంటి లేనిపోని అపోహలు కలుగుతున్నాయి. కానీ మనం ఇనీషియల్ స్టేజ్లోనే కానీ క్యాన్సర్ కానీ డిటెక్ట్ చేయగలిగితే, ఇప్పుడు మనం చేసేది అదే, ఆ కార్యక్రమం డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రేట్. ఈరోజు ట్రీట్మెంట్కి ఇబ్బందే లేదు, అది మనలో ఉంది. మనం భయపడి ఈ ట్రీట్మెంట్కి రాకుండా ఉంటారేమో, దానికి మీరందరూ కూడా వాళ్ళని కన్విన్స్ చేసి ఇది మంచి అవకాశం అందరికి కూడా. ఖచ్చితంగా మీరు మీరు మీ ఇది సేవలాగానే మనం భయం లేకుండా, భయం లేదు అని తీసుకొచ్చి స్క్రీనింగ్ చేయిస్తే ఇనిషియల్ స్టేజ్లో ఉంటే హండ్రెడ్ పర్సెంట్ రికవరీ, ఇబ్బందే లేదు. సో మీరందరూ మనసులో పెట్టుకోండి, ఒకటే మనం చేసేది, మనం లైఫ్ ఇస్తున్నాం. యాక్చువల్గా మనం లైఫ్ ఇస్తున్నాం. క్యాన్సర్ అనేది కామన్ అయిపోయింది ఈ మధ్య, బట్ డిటెక్షను ఈరోజు ఇనిషియల్ స్టేజ్లో మనం కానీ చేయించగలిగితే మనము నిజంగా కూడా అవతల మనిషికి భయం లేదు, recovery chances are hundred percent. అది మనం కన్విన్స్ చేయాలి. కన్విన్స్ చేసి మనం దీనికి దీన్ని వాడుకునే దీన్ని వాడుకోవాలంటే మీ అందరూ ఖచ్చితంగా కొంచెం ఓపికగా కష్టపడి వాళ్ళని తీసుకొచ్చి చూపించే కార్యక్రమం. ఎందుకంటే విలేజెస్లో భయపడతారు, ఏందబ్బా ఈ మిషన్ ఏంది, ఇదేందంతా. దాన్ని వాళ్ళని కన్విన్స్ చేసే కెపాసిటీ మీకు ఉండాలి, మీరు చేయాలి కూడా. ఇనిషియేటివ్ తీసుకోండి, మంచి ఆపర్చునిటీ ఇది. ఏదో తంటాలు పడి మనము అక్కడ బస్ ఇచ్చున్నాము కాబట్టి నేను మీ అందరినీ కోరుకునే చాలా సంతోషం, మీ అందరూ వచ్చారు కూడా. ప్రతి ఒక్కరు కూడా ఇంట్రెస్ట్ తీసుకొని let us save others life అనే దాంట్లో మీరు ఇనిషియేటివ్ తీసుకోండి.
నాకు ఎందుకు ఈ కార్యక్రమం అనుకోగానే మీరు గుర్తొచ్చారంటే, మాకున్న ఎనభై నాలుగు పంచాయతీల్లో ప్రతి కాలనీలో ప్రతి హామ్లెట్లో మీకన్నా కష్టపడి పనిచేసే వాళ్ళు ఎవరు లేరు అని చెప్పి ప్రతి ఒక్కరికి ఏం కావాలో ఇప్పుడే కాదు ఎప్పుడు కూడా కరోనా టైం నుంచి కూడా ఈ రోజుటి వరకు ప్రతి ఒక్కరికి ప్రతి ఇంట్లో ఏది బాగాలేకుండా వచ్చినా ఏం కావాలో వాళ్ళకి అత్యవసరంగా అందించి మీరు చేసే సేవ అది మాటల్లో చెప్పలేనిది. కాబట్టే మేము మా విపిఆర్ ఫౌండేషన్ ద్వారా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నేను సంకల్పించిన ఈ మంచి పనికి మిమ్మల్ని ఎన్నుకోవడం జరిగింది. అందుకే మిమ్మల్ని మిమ్మల్ని అందరినీ ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది ఈరోజు. మీకు అందరికీ తెలుసు నేను ఎందుకు ఎలక్షన్స్ అయిపోయి రిజల్ట్స్ వచ్చినాక మూడు నెలలకే ఈ కార్యక్రమం చేయాలి అనుకున్నానంటే, నేను ఎలక్షన్ టైంలో క్యాంపెయినింగ్ పోయినప్పుడు ఎంతోమందిని క్యాన్సర్ పేషెంట్స్ని కలవడం జరిగింది. ఏ ఊరికి పోయినా ఏ పల్లికి పోయినా కొంతమంది అయితే వాళ్ళు అడ్వాన్స్ క్యాన్సర్ స్టేజ్లో ఉండి మెడిసిన్స్ కూడా తీసుకోలేక, మేబీ వాళ్ళకి డబ్బులు లేకనో ఎందుకో తెలియదు, లేకపోతే చెప్పే అవగాహన లేకనో తెలియదు, వాళ్ళు నాటు మందులు తీసుకొని అలాంటి వాళ్ళని కూడా నేను చాలా మందిని చూడడం జరిగింది. ఒక మహిళగా చంద్రబాబు నాయుడు గారు నన్ను ఎమ్మెల్యేగా ప్రకటించినప్పుడు అందరికన్నా ముందు కోవూరు నియోజకవర్గ మహిళలు నాతో కలిసి నడవడం జరిగింది. ఆ మహిళలకి ఒక మహిళా ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఏదో ఒక మంచి చెయ్యాలి అని అనిపించింది. అందుకు ప్రభాకర్ రెడ్డి గారు కూడా సహకరించారు. మేము ఇంతకు ముందు ఎలక్షన్స్ ముందు ఒక సిక్స్ మంత్స్ ముందు ఫిబ్రవరిలోనేమో ఇలాగే మమ్మల్ని తిరుపతిలో ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ బస్ అడగడం జరిగింది. వెంటనే ప్రభాకర్ రెడ్డి గారు స్పందించి స్విమ్స్కి మూడు కోట్ల రూపాయలతో ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ బస్ని మేము అందజేయడం జరిగింది. అప్పుడు అక్కడ డాక్టర్ జయచంద్రారెడ్డి గారు అని చెప్పి ఆయన స్విమ్స్లో ఆ బస్ని మొత్తం ఆయన మేనేజ్ చేస్తూ ఉంటారు. ఆయన క్యాన్సర్ స్పెషలిస్టు. ఆయన రిక్వెస్ట్ చేసిన మీదట మా కోవూరు కాన్స్టిట్యున్సీకి ఈ బస్సు ఒక నెల, ఎందుకంటే మేము అప్పుడు ఇచ్చేటప్పుడు స్విమ్స్లో ఇచ్చాము, చిత్తూరు జిల్లాకి ఇచ్చామన్నమాట. మన జిల్లాకి అది రావడానికి ఇది లేదు కాబట్టి వాళ్ళని రిక్వెస్ట్ చేసి ఆయన చెప్పారు, మేము ఈ ఫిబ్రవరి నుంచి ఇప్పటి వరకు, మేబీ నేను డిసెంబర్లోనే ఇచ్చాను, ఇప్పటి వరకు మూడు లక్షల మందికి స్క్రీనింగ్ టెస్ట్ చేశాము. అందులో కొంతమందికి ఎవరికైనా ఉంటే వాళ్ళని మేము క్యాన్సర్ డిటెక్ట్ చేసిన వాళ్ళని హాస్పిటల్స్కి పంపించి వాళ్ళకి ట్రీట్మెంట్ చేయించగలిగాం. మేడం, మీరు చాలా మంచి కార్యక్రమం, మాకు చాలా మంచిగా ఈ బస్ ఇచ్చారు సారు అని చెప్పి చెప్పారు. దాంతో నాకు ఆలోచన వచ్చి మనము కోవూరు కాన్స్టిట్యున్సీలో కూడా ఒక నెల రోజుల పైన ఆ బస్ తిప్పి మన ఐదు మండలాల్లో ఉన్న ప్రజలకి ఉపయోగపడేలాగా చేయాలని చెప్పి తీసుకున్న నిర్ణయమే ఈ రోజు మిమ్మల్ని అందరినీ ఇక్కడికి పిలవడం జరిగింది. మీకు అందరికీ తెలుసు, క్యాన్సర్ అనగానే మనము ఎవరైనా పిలిస్తే క్యాన్సర్ రాండమ్మా అని పిలవగానే టెస్ట్ చేయడానికి భయపడతారు ఎవరైనా కూడా. ఈవెన్ మనం కూడా భయపడతాం, ఆ పేరు వింటేనే భయపడతాం. సో అది లేకుండా ఈ బస్ మన దగ్గర నెల పదిహేను రోజుల దాకా ఉండేటట్టు నేను రిక్వెస్ట్ చేసి తీసుకొచ్చాను. ప్రతి దగ్గర పిహెచ్సిలో కానీ ఏదైనా స్కూల్స్లో కానీ ఎక్కడో దగ్గర పెడతారు. ఒక త్రీ ఫోర్ విలేజెస్కి దగ్గర దగ్గర విలేజెస్ ఉన్నాయనుకోండి, ఆ బస్ కొంచెం చాలా పెద్దది కాబట్టి సన్న రోడ్లలో వెళ్ళలేదు, అక్కడ దాకా ఉంటుంది. అక్కడి నుంచి విలేజ్ నుంచి ఆ బస్ దగ్గరికి తీసుకురావడానికి కూడా మేము ట్రాన్స్పోర్టేషన్ అరేంజ్ చేస్తాము. సో మీరందరూ మీ బాధ్యత అందరిది ఏంటంటే థర్టీ ఫైవ్ ఇయర్స్ అబవ్ ఉన్న మహిళలని గుర్తించి వాళ్ళని ఈ బస్లో మెమోగ్రామ్ ఉంటుంది, బ్రెస్ట్ క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్ట్ ఉంటుంది, ఇంకా యూట్రస్ క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్ట్ ఉంటుంది, ఓరల్ క్యాన్సర్ స్క్రీనింగ్ ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి వాళ్ళని వాళ్ళకి చెప్పి అవగాహన కుదిర్చి, అమ్మ మీరు ముందే చూపించుకుంటే మీకు దీనివల్ల చాలా లాభం ఉంటుంది, ఒకవేళ ఎక్కడైనా ఉన్న అడ్వాన్స్ ముందే కనుక్కున్న దానివల్ల మనం వెంటనే నయం చేసుకోవచ్చు, మీకు ఎటువంటి ప్రమాదం ఉండదు అని చెప్పి మీరు మహిళలందరికీ చెప్పి, అదేవిధంగా ఓరల్ క్యాన్సర్ అయితే మేము కూడా చేయించుకోవచ్చు, పురుషులు కూడా చేయించుకోవచ్చు. సో వాళ్ళందరికీ అవగాహన అవగాహన కల్పించి మా విపిఆర్ ఫౌండేషన్ తరఫున వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నేను కలిసి ఎంచుకున్న ఈ కార్యక్రమాన్ని విజయం చేస్తారని చెప్పి అందరికీ ఎంతమంది ఇప్పుడు ఎంతమందికి చేయగలమో, రోజుకి వాళ్ళు వంద మందికి చేస్తామని చెప్తున్నారు. ఎంతమందికి మనం చేయగలమో చేయించి మళ్ళీ ఇంకొక ఫేస్లో కూడా ఇంకొకసారి కూడా రిక్వెస్ట్ చేసి తెచ్చుకోవడము లేకపోతే ఏదో ఒకటి చేస్తాము. కాబట్టి మీరందరూ కూడా దీనికి హెల్ప్ చేయాలని, ప్రతి ఒక్కరిని అవేర్నెస్, క్యాన్సర్ అవేర్నెస్ గురించి చెప్పి వాళ్ళని ఇక్కడికి తీసుకొచ్చి టెస్ట్ చేయించాలని చెప్పి ప్రతి ఒక్కరూ దీంట్లో వర్క్ చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.
ఈరోజు విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో క్యాన్సర్ వ్యాధిపై మొబైల్ టెస్టింగ్ కోసం కోవూరు నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి అన్ని పిహెచ్సిల్లో పనిచేసే డాక్టర్లు, ఇతర సిబ్బంది, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు అందరితో దానికి సంబంధించిన డాక్టర్లచే అవగాహన కార్యక్రమం ఈరోజు ఏర్పాటు చేయడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. అన్ని విషయాలు అటు ఎంపీ గారు, ఇటు ఎమ్మెల్యే గారు మీకు అన్ని విషయాలు పంచుకున్నారు. మీ అందరికీ తెలుసు, జిల్లాలోనే జిల్లాలోనే కాదు రాష్ట్రంలోనే పది మందికి సేవ చేసే దాంట్లో, పది మందికి ఉపయోగపడే దాంట్లో పేరెన్నిక కలిగినటువంటి కుటుంబం వేమిరెడ్డి కుటుంబం. తమ కష్టపడి సంపాదించిన డబ్బులో భగవంతుడు తమకిచ్చిన సంపాదనలో కొంత సమాజం కోసం ఉపయోగించాలని చెప్పి ఏదైతే మనిషికి అవసరమైనటువంటి ప్రధానమైనటువంటి విద్యా వైద్యంలో మొట్టమొదటి నుంచి తమ వంతు సహాయ సహకారాలు అందిస్తున్నారు. అందులో భాగంగానే మూడు కోట్ల రూపాయలతో ఏదైతే రేపు మనకి కోవూరు నియోజకవర్గానికి రాబోతున్నటువంటి ఈ mobile screening test, cancer mobile screening బస్సుని విపిఆర్ ఫౌండేషన్ ద్వారా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు టీటీడీకి అందజేయడం జరిగింది దాదాపు మూడు నాలుగు మాసాల క్రితం. కొత్తగా శాసనసభ్యురాలుగా ఎన్నికైనప్పటికీ తనకున్న అవగాహన మేరకు తన నియోజకవర్గ ప్రజలకి నేను ఎంతో కొంత చేయాలని ఆలోచన చేసే ఒక శాసనసభ్యురాలుగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. మీ అందరికీ ఒకటే విన్నపం, ఎంత మంచి ఆలోచనతో ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారో ఇది సఫలీకృతం అవ్వాలన్నా లేదా ఇది ఫెయిల్ అవ్వాలన్నా అది మీ చేతుల్లోనే ఉంది. ఒక మంచి ఆలోచన చేసి ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు. దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి, రూట్ లెవెల్లోకి తీసుకెళ్ళి, గ్రామ స్థాయిలోకి, వీధి స్థాయిలోకి తీసుకెళ్ళి వాళ్ళలో చైతన్యపరిచి ఇక్కడ జరిగేవన్నీ ఉచితం, మీ ఆరోగ్యం కొరకు మన శాసనసభ్యురాలు, మన ఎంపీ గారు వారు చేయిస్తున్నటువంటి కార్యక్రమం ఉచితమైనటువంటి కార్యక్రమం అని చెప్పి వాళ్ళని మోటివేట్ చేసి తీసుకొచ్చి, వాళ్ళని స్క్రీనింగ్ తీసుకొచ్చి వాళ్ళందరికీ కావాల్సినటువంటి అవగాహన కల్పించి తీసుకురావాల్సిన బాధ్యత మీ మీద ఉంది.
ఈ కార్యక్రమం మేడం గారు చెప్పినట్టు నెల రోజులు ఉంటుందా, ఇంకా అవసరమైతే మేడం గారు పైన అధికారులతో మాట్లాడి ఎక్కువ రోజులు అవసరమైతే ఎక్కువ రోజులు కూడా ఇక్కడ ఆ బస్సుని ఉంచి కోవూరు నియోజకవర్గంలో ప్రతి పౌరుడికి ఈ యొక్క సేవ ఉపయోగించే విధంగా, అందరికీ ఈ స్క్రీనింగ్ చేయించుకునే అవకాశం ఉండే విధంగా మరి ప్రయత్నం చేస్తున్న విపిఆర్ గారికి, వారి సతీమణి ప్రశాంతి మేడం గారికి మనస్ఫూర్తిగా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, ఎప్పుడు మొదలైన బహుశా పదో తారీఖు పైన ఎప్పుడో ఉంటుందని చెప్పి ఇందాక మేడం గారు అన్నారు. ఎప్పుడు వచ్చినా కానీ ఐదు మండలాల్లో ఇది ఒక రోల్ మోడల్, ఒక రోల్ మోడల్. కోవూరు నియోజకవర్గంలో క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్ట్ అనేది రాష్ట్రానికి ఒక ఆదర్శంగా ఉండాలా, ఒక రోల్ మోడల్గా ఉండాలి. విపిఆర్ గారు ఏ కార్యక్రమం చేపట్టినా దానికి ఒక పద్ధతి, దానికి ఒక సిస్టమ్. అందరు రాజకీయ నాయకులు అందరూ రకరకాలు చేస్తూ ఉంటాం. మీరు చాలామంది ప్రభుత్వాల్లో చాలామంది రాజకీయ నాయకుల దగ్గర పనిచేసి ఉంటారు. వారందరూ ఒక ఎత్తు, విపిఆర్ గారు, వేమిరెడ్డి ప్రశాంతి గారు, ఎమ్మెల్యే గారు, మీ ఎమ్మెల్యే గారు ఒక ఎత్తు. కాబట్టి ఆ నెల రోజుల పాటు, రెండు నెలల పాటు క్షేత్రస్థాయిలో ఇష్టంతో పనిచేయండి. ఏదో మొక్కుబడిగా డాక్టర్ గారు చెప్పారు, అమరేంద్ర రెడ్డి సార్ చెప్పారు, లేదా మీ పిహెచ్సి డాక్టర్ గారు చెప్పారు అని కాకుండా మీ ఇంట్లో మీ కుటుంబ సభ్యుల్ని తీసుకొచ్చినట్టుగా ప్రతి గ్రామంలో, ప్రతి పల్లెలో ఎక్కువ మంది ఎక్కడైతే కాలనీస్ ఉన్నాయో, మరీ ముఖ్యంగా దళితవాడలు, ఎస్సీ కాలనీలు, ఎస్టీ కాలనీలు, గిరిజన కాలనీలు, బీసీ కాలనీస్, అటువంటి ఏరియాల మీద ఫోకస్ చేసి విద్యార్హత అక్షరాస్యత లేని వాళ్ళ మీద ఎక్కువ దృష్టి పెట్టి వారందరినీ ఈ సదుపాయాన్ని ఉపయోగించుకునే విధంగా మీరు క్షేత్రస్థాయిలో పనిచేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.